పాండురంగ మహత్యం. విశ్వ విఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావుకి రోజు వచ్చే వందలాది ఉత్తరాల్లో ఈ ఉత్తరం ప్రత్యేకంగా కనిపించింది. విజయవాడ నుండి వచ్చిన ఆ ఉత్తరాన్ని ఆసక్తిగా చదివారు నందమూరి. ఇటీవలే మీ సినిమా చూశాను. మాతాపితల పాదసేవే మాధవసేవ అన్న మీ సినిమా సందేశం నన్ను కదిలించి వేసింది. నాలో పరివర్తన కలిగింది. వెనువెంటనే ఇంటి నుండి వెళ్ళగొట్టిన మా తల్లిదండ్రుల్ని మరలా నా హృదయానికి హత్తుకున్నాను అన్నది ఆ లేఖ సారాంశం. నందమూరి చాలాసేపు మౌనంగా ఉండిపోయారు. తన సినిమా ఒక వ్యక్తిలో మార్పు తీసుకొచ్చినందుకు ఆయన వదనంలో సరికొత్త ఆనందోత్సాహపు అల ఉప్పొంగింది. ఆ సినిమా విషయంలో అది మచ్చుకు ఒక ఉదాహరణ మాత్రమే. ఓల్డేజ్ హోముల సంస్కృతిలో పులకించిపోతున్న ఈ తరానికి సైతం కనువిప్పు కలిగించే శక్తివంతమైన అర్థమైన కథాంశం గలది పాండురంగ మహత్యం. కళాత్మక విలువలు కూడుకున్న చిత్రాలు నిర్మించాలన్న ఆలోచనతో ఎన్ఏటి నేషనల్ ఆర్ట్ థియేటర్ సంస్థను స్థాపించారు ఎన్టీఆర్. ఈ సంస్థలో రూపొందిన తొలి రెండు చిత్రాలు పిచ్చి పుల్లయ్య పంతొమ్మిది వందల యాభై మూడు, తోడు దొంగలు పంతొమ్మిది వందల యాభై నాలుగు. ఆర్థికంగా చేదు అనుభవాలను మిగుల్చడంతో మూడో ప్రయత్నంగా జయసింహ పంతొమ్మిది వందల యాభై ఐదును నిర్మించారు. ఈ సినిమా అమోఘ విజయం సాధించడంతో ఈసారి కూడా అదే స్థాయిలో ఉండాలని కథాన్వేషణ ప్రారంభించారు ఎన్టీఆర్. సరిగ్గా అదే సమయంలో ఏకాదశి సందర్భంగా మద్రాసులోని ఎల్ఫిన్స్టన్ థియేటర్లో హరిదాసు చిత్రాన్ని అర్ధరాత్రి ఆటగా వేస్తున్న సమాచారం నందమూరికి చేరింది. పంతొమ్మిది వందల నలభై ఆరులో తొలిసారిగా విడుదలై ఘన విజయం సాధించిన ఈ తమిళ భక్తి రస చిత్రంలో త్యాగరాజ భాగవతార్, వసుంధరాదేవి వైజయంతిమాల తల్లి నటించారు. ఈ సినిమా మద్రాసులోని బ్రాడ్వే థియేటర్లో నూట పది వారాలు ఆడి సంచలనం సృష్టించింది. ఎన్టీఆర్, త్రివిక్రమరావు, డివిఎస్ రాజు తదితరులు వెళ్ళి ఆ సినిమా చూశారు. ఆ చిత్రం కథాంశం ఎన్టీఆర్కి బాగా నచ్చింది. కొన్ని మార్పులు చేసి తెలుగులో తీస్తే బాగుంటుందని భావించారు. అందరూ ఆయనకు మద్దతు పలికారు. అలా పాండురంగ మహత్యం చిత్ర నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఈ సినిమాకి దర్శకునిగా కమలాకర కామేశ్వరరావుని ఎంచుకోవడంతో చాలామంది స్నేహితులు ఎన్టీఆర్ వద్ద సందేహం వెలబుచ్చారు. ఎందుకంటే కమలాకర్ అప్పటికే డైరెక్ట్ చేసిన రెండు చిత్రాలు చంద్రహారం పంతొమ్మిది వందల యాభై నాలుగు, పెంకిబెల్లం పంతొమ్మిది వందల యాభై ఆరు పరాజయం పాలయ్యాయి. ఆ రెండింటిలోనూ ఎన్టీఆర్యే హీరో. దాంతో ఈ కాంబినేషన్ వర్కౌట్ కాదని చాలామంది కామెంట్ చేశారు. ఎన్టీఆర్కి మాత్రం కమలాకర్ మీద విపరీతమైన విశ్వాసం ఉంది. పురాణాలు, కావ్యాల మీద కమలాకర్కు ఉన్న పట్టు ఎన్టీఆర్కు తెలుసు. ఆ నమ్మకంతోనే ఈ చిత్ర నిర్మాణానికి ఉపక్రమించారు. ఈ సినిమా విడుదలయ్యాక కమలాకర్కి మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం కలగలేదు. ఎన్నో పౌరాణిక పౌరాణికాలకు ప్రాణప్రతిష్ఠ చేసి తెలుగు సినిమా ఖ్యాతిని ఇనుమడింపచేసే చేశారు ఆయన.
ఎన్టీఆర్ కమలాకర్ కలయికలో ఆ తర్వాత ఎన్నో ఆనిము ఆనిముత్యాల దగ్గ చిత్రాలు రూపొందాయి. వీరిద్దరి కాంబినేషన్ హిస్టారికల్ కాంబినేషన్ నిలిచిపోయింది. కమలాకర్ తీసిన చిత్రాల్లో ఎక్కువ శాతం హీరోగా నటించింది కూడా ఎన్టీఆర్ కావడం విశేషం. చరిత్ర సృష్టించిన గుండమ్మ కథ, రేసుక్క పగటిసుక్క, నర్తనశాల, మహామంత్రి తిమ్మరసు, పాండవ వనవాసం ఇత్యాది చిత్రాలను వీరిద్దరి కలయికలో వచ్చిన కళాఖండాలు. పౌరాణికం, చారిత్రకం, జానపదం, సాంఘికం ఈ నాలుగు విభాగాలకు చెందిన సినిమాలను డైరెక్ట్ చేసి విజయం సాధించిన ఘనత కేవలం కేవీ రెడ్డి, ఎన్టీఆర్కి మాత్రమే దక్కుతుంది. ఆ తర్వాతి స్థానం కమలాకరదే. నందమూరి సరసన అంజలీదేవి ఎంపికయ్యారు. ఇందులో మరో కీలకమైన పాత్ర ఉంది. అది కళావతి అనే వేశ్య పాత్ర. ఈ పాత్రకు ఎవరిని తీసుకోవాలని ఎన్టీఆర్ సందిగ్ధతలో ఉన్నారు. కొన్నాళ్లుగా తన దగ్గరకు అవకాశం ఇమ్మని వస్తున్న ఒక సామాన్య సాయి అమ్మాయి గుర్తుకొచ్చి ఆమెను పిలిపించారు N T R. Personal makeup man Peethambaram ఆమె ఎన్టీఆర్కు తగిన జోడీ కాదని నిర్దా నిర్ద్వంద్వంగా చెప్పేశారు. కానీ రామారావుకు ఆమెలో ఏదో తెలియని ఆకర్షణ కనిపించింది. ఎన్టీఆర్ సరసన నటించే అవకాశం అనగానే తొలుత ఉప్పొంగిపోయిన ఆ అమ్మాయి అది వేశ్య పాత్ర అని తెలిసి వెనుకంజ వేసింది. ఎన్టీఆర్ ఆ పాత్ర ప్రాముఖ్యాన్ని వివరించాక ఒప్పుకుందామె. ఆ అమ్మాయే బి సరోజినీదేవి. ఈమె ఆ తర్వాత తెలుగులో మోస్ట్ గ్లామరస్ హీరోయిన్ అనిపించుకుంది. శ్రీరామ పూజ పంతొమ్మిది వందల యాభై ఐదు అనే కన్నడ సినిమాతో సినీ రంగ ప్రవేశం చేసిన సరోజకు ఎంజీఆర్తో తమిళ సినిమా చేస్తున్న సమయంలో పాండురంగ మహత్యం చేసే అవకాశం లభించింది. తెలుగులో తెలుగులో ఆమెకిదే తొలి చిత్రం. ఈ సినిమా చేసే నాటికి ఆమె వయసు పద్నాలుగేళ్ళు. కన్నడిగురాలైన ఆమెకు తెలుగు సరిగ్గా రాకపోవడంతో వి కృష్ణకుమారి అనే ఆవిడకు డబ్బింగ్ చెప్పించారు. ఈ కృష్ణకుమారి తహసీల్దార్ చిత్రంలో భానుమతిగా కలిసి ఆహా ఏం ఏముందిలే చిన్న వదిన అనే పాట పాడారు. ఈ సినిమా చేసేటప్పుడు తెలుగు నాకు పెద్దగా రాదు. అట్లూరి పుండరీకాక్షయ్య గారు ఓపికగా నాకు తెలుగు భాషని, ఆ డైలాగుల్ని నేర్పారు అని గుర్తు చేసుకున్నారు బి సరోజ. ప్రముఖ నటి, దర్శకురాలు విజయనిర్మల ఇందులో కృష్ణుడిగా నటించారు. మత్స్యరేఖ అనే తమిళ చిత్రంలో హీరో చిన్ననాటి వేషంలో నటించిన విజయనిర్మలకు ఆ తర్వాత పాండురంగ మహత్యంలో అవకాశం లభించింది. ఇదే ఆమె తొలి తెలుగు చిత్రం. బాలనటిగా మూడో చిత్రం. ఆమె నటించిన రెండు తమిళ సినిమాలకు చూసి ఎన్టీఆర్ ఆమెను పిలిచి మేకప్ టెస్ట్ జరిపించారు. జయకృష్ణ ముకుంద మురారి పాట తీస్తున్న తరుణంలో ఓసారి విజయనిర్మల కళ్ళు తిరిగి పడిపోతే ఎన్టీఆర్ షూటింగ్ ఆపు చేసి దిష్టి తీయించారు. ఆమె కాస్త కుదుట పడిన తర్వాత పాట చిత్రీకరణ కొనసాగింది. ఈ చిత్రం తర్వాత నందమూరి, అక్కినేని నటించిన భూకైలాస్లో కూడా రాముడు అవతారం రఘుకుల సోముని అవతారం పాటలో సీతగా నటించారు ఆమె. తెలుగు తెరపై నటిగా తనతో శ్రీకారం దిద్ది దిద్దించిన ఎన్టీఆర్ అంటే ఆమెకు ఇప్పటికీ అభిమానమే. అప్పట్లో మద్రాసులోని తమ విజయకృష్ణ రికార్డింగ్ థియేటర్ని ఆయన స్వహస్తాలతోనే ప్రారంభించారా. ఈ సందర్భంగా ముహూర్తపు పాట జయకృష్ణ ముకుంద మురారి పాటను ప్రదర్శించడం విశేషం. నటి ఛాయాదేవి ఇందులో ద్విపాత్రాలను పోషించారు. సూరమ్మ పాత్రను పోషించిన ఆమె ఏ కృష్ణ ముకుంద మురారి పాటలో యశోదగా కూడా కనబడతారు. నటి జయచిత్ర తల్లి అమ్మాజీ ఇందులో శంప పాత్రను పోషించారు. శరపుకురా సెడేవ్ అన్న నానుడికి నిదర్శనంగా నిలుస్తుంది కస్తూరి శివరాం పోషించిన పూలరంగదాసు పాత్ర. ఈ పాత్రను తనదైన శైలిలో రక్తి కట్టించారు ఆయన. ఆయనకు నమ్మిన బంటు లాంటి పాత్రలో ఆయన అంజిగాడు బాలకృష్ణ కనబడతాడు. మహారాష్ట్రలోని పండరీపురానికి చెందిన స్థల పురాణం ఆధారంగా ఈ సినిమాకి రూపకల్పన చేశారు పాండురంగ. స్థల పురాణ నేపథ్యంలో వచ్చిన తొలి తెలుగు సినిమా కథ కూడా ఇదే. మాతాపిత పాద సేవే మాధవ సేవ అన్నది ఈ సినిమా మెయిన్ కాన్సెప్ట్. తమ తోడు దొంగల సినిమాతో సంభాషణల రచయితగా పరిచయం చేసిన సముద్రాల జూనియర్కు ఈ సినిమాలో రెండు బాధ్యతలు అప్పగించారు ఎన్టీఆర్. ఒకటి మాటలు, రెండవది పాటలు. ఈ విషయంలో ఆయన కలం చేసిన విందుకు అందరూ మనసు నింపుకున్నారు. రెహమాన్ ఛాయాగ్రహణం, తోటకళ తోట కళా దర్శకత్వం ఈ సినిమాకి మరింత వన్నె తెచ్చాయి. ఎన్టీఆర్కు అభిమాన పాత్రుడైన డి టీవీ రాజు ఈ చిత్రానికి సమకూర్చిన సంగీతం అపూర్వమని దగ్గదే. ఒక ఒక రకంగా ఆయన విశ్వరూపాన్ని ఈ చిత్రంలో చూడవచ్చును. ఇందులో ప్రతి పాట ఆణిముత్యమే. దేన్ని తక్కువ అంచనా వేయ వేయడానికి వీల్లేదు. ఈ పాటలకి ఘంటసాల గళం ప్రాణం పోసింది. గాయకునిగా ఘంటసాల పాటల నుండి టాప్ టెన్ తీస్తే వాటిల్లో ఖచ్చితంగా కృష్ణ ముకుంద మురారి, అమ్మ అని అరిసిన పాటలు ఉండాల్సిందే. జయకృష్ణ ముకుంద మురారి పాట సుమారు పదిహేను నిమిషాల నిడివి కలిగిన పాట. తెలుగు సినిమాల్లో అప్పటి వరకు అంత నిడివిగల పాట రాలేదు. విజయవాడ కృష్ణలంకకు చెందిన ఓ వృద్ధురాలు సినిమా చూస్తూ జయకృష్ణ ముకుంద మురారి పాటలో తదాత్మ్యంలోనే అలాగే కన్ను మూసిన విషయం అప్పట్లో చాలా ప్రచారం పొందింది. అమ్మ అని అరిసిన పాటను ఘంటసాల గొంతులో వింటుంటే ఎంత కఠినాత్ముని హృదయమైనా కరగక మానవదనిపిస్తుంది. చిత్రం ఏమిటంటే ఇందులో అద్భుతంగా పాటలు పాడిన ఘంటసాల పేరు టైటిల్ కార్డులో కనపడదు. ఈ విషయాన్ని ప్రివ్యూ రోజున ఎన్టీఆర్ దృష్టికి తీసుకువెళ్లారు ఘంటసాల సతీమణి సావిత్రమ్మ.
అంతవరకు ఆ విషయాన్ని గమనించని ఎన్టీఆర్ ఎంతో బాధపడి క్షమించమని ఘంటసాలను మనస్ఫూర్తిగా కోరారు. సముద్రాల జూనియర్ రాసిన నందుని ఇంట వెలిసిన వంట ప్రేపల్లె ఎల్లాయేనంటూ హే కృష్ణ ముకుంద మురారే పాట కృష్ణ భక్తులకు ఆరాధ్య గేయం. అంతెందుకు, ఈ తెలుగు పాట కేరళలోని గురువాయూర్ కృష్ణాలయంలో మలయాళం పాటలతో సమానంగా స్థానం దక్కింది. అంతకు మించిన ఘనత ఏముంటుంది? జయ జయ గోపా గోకుల బాల, సన్నతి సమే సయవే మనస పాటలని తానే స్వయంగా ఆలపించారు నాగయ్య. టీవీ రాజు సంగీతంలో ఆయన పాడిన ఏకైక చిత్రం ఇదే. అయితే ఎందుకనో టైటిల్ కార్డులో సింగర్స్ లిస్టులో ఆయన పేరు కనపడదు. ఇందులో హిందీ, మరాఠీ పాటలు పెట్టడం కూడా సముచితంగా అనిపిస్తుంది. దీనికి సహాయ సంగీత దర్శకునిగా పనిచేసిన జోసెఫ్ తర్వాత ఇదే సంస్థలో గులేబకావళి కథ చిత్రానికి సంగీతం సమకూర్చారు. అప్పటి వరకు భక్తిరస చిత్రాల్లో నటించాలని ఒక్క నాగయ్యకే చెల్లుతుందనే భావన తెలుగునాట ఉండేది. ఎన్టీఆర్ కూడా భక్తిరస పాత్రలను అద్భుతంగా పోషించగలరని పాండురంగ మహత్యం నిరూపించింది. గ్లామర్ హీరోగా పేరొందిన రామారావు ఇందులో కరుణారసాన్ని ఖచ్చితంగా పండించారని విమర్శకులు సైతం ప్రశంసించిన మాట వాస్తవం. ఇందులో రెండు సమాన భూయిష్టమైన శ్లోకాలను ఘంటసాల ఆలపించారు. వాటిని పాడటం కొంచెం కష్టమే. వాటిని ఒకేసాటిలో రాగంతో సహా లిప్ మూమెంట్ చెడకుండా ఎన్టీఆర్ అభినయించి తనకు తానే సాటి అనిపించుకున్నారు. ఇరవై ఎనిమిది నవంబర్ పంతొమ్మిది వందల యాభై ఏడు ఈ చిత్రం విడుదలైంది. తెలుగు ప్రజానీకం ఈ చిత్రానికి బ్రహ్మరథం పట్టారు. ఈ చిత్రం తొమ్మిది కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది. విజయవాడ, గుంటూరులో ఇరవై నాలుగు వారాలు ఆడింది. బెజవాడ శ్రీ లక్ష్మీ టాకీస్లో ఇప్పుడు ఈ చిత్రం వంద రోజుల వేడుక జరిగింది. పేరు పేరుకి భక్తిరస చిత్రమే కానీ ఈ సినిమాలో బోలెడంత జీవన సత్యం ఉంది. వేదాలు, గ్రంథాలు కలగలిపిన సారం ఉంది. సమాజానికి కావలసినంత సందేశం ఉంది. అందుకే ఈ సినిమా చరిత్రలో నిలిచిపోయింది. ఈ కథనే పాండురంగడు పేరిట నందమూరి బాలకృష్ణతో దర్శకుడు కె రాఘవేంద్రరావు తెరకెక్కించడం తెలిసిందే. నిర్మాణ సంస్థ ఎన్టీ ఎన్ఏటి ప్రైవేట్ లిమిటెడ్. మాటలు పాటలు సముద్రాల జూనియర్. ఛాయాగ్రహణం M A Rahman. Editing G D Jose. కళ తోట. సంగీతం టీవీ రాజు. సహాయకుడు జోసెఫ్. రిథమ్స్ కమల్నాథ్. నేపథ్యగానం Ghantasala, Madhavapeddi Madhavapeddi Satyam, P Susheela, P Leela, P G Jikki, Krishnaveni, A P Komala, Pithapuram Nageswararao, M S Ramarao.
నృత్యం వెంపటి సత్యం, పెద సత్యం. నర్తకులు కుశలకుమారి, తంగప్ప. శబ్దగ్రహణం ఏ కృష్ణన్, రికార్డిస్ట్ హరినాథ్. వేషధారణ హరిబాబు, దొరస్వామి, రామన్. దుస్తులు Achyutarao, stills Nagarajarao. Publicity Ramadas. Distributors Andhra National Art Pictures Vijayawada, Nizam Ceded Mysore, Samaria Talkie Distributors. సహాయ దర్శకులు కేఎస్ఆర్ మోహన్, రమేష్ ప్రసాద్. నిర్వహణ అట్లూరి పుండరీకాక్షయ్య. నిర్మాత నందమూరి త్రివిక్రమ్. దర్శకత్వం కమలాకర కామేశ్వరరావు. విడుదల ఇరవై ఎనిమిది పదకొండు పంతొమ్మిది వందల యాభై ఏడు. నిర్మాణ వ్యయం సుమారు నాలుగు లక్షల రూపాయలు. నిర్మాణ ప్రాంతాలు మద్రాసులోని వాహిని స్టూడియో. సాంకేతిక అంశాలు thirty five mm black and white. Cinema నిడివి రెండు గంటల యాభై ఐదు నిమిషాలు. సెన్సార్ డేట్ ఇరవై రెండు పదకొండు పంతొమ్మిది వందల యాభై ఏడు. హైలైట్స్: ఎన్టీఆర్కి ఇది అరవై ఒక్క చిత్రం. బి సరోజినీదేవి తెలుగు తెలుగు చిత్రం. నాగయ్య నటించిన అరవై ఒక్క చిత్రం. కమలాకర్ దర్శకత్వం వహించిన మూడో చిత్రం. విచిత్రం ఏమిటంటే ఎన్టీఆర్, నాగయ్య అరవై ఒక్క చిత్రం.